Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని పాతపాలెం రాయల చెరువు కట్ట తెగిపోవడంతో చుట్టుపక్కల ప్రాంతాలు, ముఖ్యంగా కలత్తూరు గ్రామం తీవ్రంగా దెబ్బతిన్నట్లుగా కూడా తెలుస్తోంది. పాతపాలెం వద్ద రాయల చెరువు కట్ట తెగిపోవడంతో గ్రామం పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుపోయింది. ఈ విపత్తు కలత్తూరు గ్రామ ప్రజల జీవితాలను అతలాకుతలం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. రాయల చెరువు కట్ట తెగిపోవడంతో వరద నీరు ఒక్కసారిగా గ్రామంలోకి చొచ్చుకొచ్చింది. గ్రామంలోని సుమారు 1800 ఇళ్లలో 5 అడుగుల మేర బురద పేరుకుపోయింది. దీంతో ప్రజలు తమ నివాసాలను, సామగ్రిని కూడా కోల్పోయి కట్టుబట్టలతోనే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఈ వరద బీభత్సంలో 1200 ఎకరాలకు పైగా పంట పూర్తిగా దెబ్బతింది. దీంతో అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారు. వరదలు తగ్గుముఖం పడుతున్న గ్రామంలో పరిస్థితులు ఇంకా ప్రమాదకరంగానే ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇళ్లలోకి మరియు బురదలో నీటితో పాటు కొట్టుకొచ్చిన విష సర్పాలు భారీగా తిరుగుతూ ఉన్నట్లుగా కూడా సమాచారం. ఇది సహాయక చర్యలకు అడ్డంకిగా మారడమే కాకుండా ప్రజల్లో మరింత భయాందోళనను పెంచుతూ ఉంది. ప్రస్తుతం గ్రామంలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. నీరు మరియు బురదను తొలగించేందుకు ప్రజలకు తాత్కాలిక వసతి, ఆహారం అందించేందుకు అధికారులు, సిబ్బంది కృషి చేస్తూ ఉన్నట్లుగా మనకి సమాచారం అందుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉమా అందిస్తారు. ఉమా.
జానకి, నిన్న సరిగ్గా తెల్లవారుజామున 5:30 గంటల ప్రాంతంలో ఈ కలత్తూరు గ్రామంతో పాటు అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి కేవీబీపురం మండలంలోని సదాపురం, అదే రకంగానే రాయపేడు, పాతపాలెం, బంగారు నత్తం, సరస్వతీపురం గ్రామాలకు సంబంధించినటువంటి మొత్తం కూడా ఈ ఒక వరద నీరుతో చిక్కుకుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చెరువుకి దగ్గరగా ఉన్నటువంటి కలత్తూరు గ్రామానికి సంబంధించి ఈ ఒక్క విపత్తు ఎక్కువ కూడా జరిగిపోవచ్చు. దాదాపు 1800 గడపలకు సంబంధించి అంటే నివాసాలకు సంబంధించి పూర్తిగా 3 నుంచి 4 అడుగుల ఎత్తు మేర బురద చిక్కుకుంది. సో కంప్లీట్ గా దాన్ని క్లియర్ చేయడానికి కూడా అసలు వెసులుబాటు కల్పించలేనటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉందని చెప్పుకోవచ్చు. దాదాపు 100కు పైగా పశువులతో పాటు ఏదైతే గొర్రెలు కూడా కొట్టుకుపోయిన వెళ్ళిపోయినాయి, అవన్నీ కూడా చనిపోయినటువంటి పరిస్థితి. దాదాపు పదుల సంఖ్యలో ట్రాక్టర్లు కావచ్చు, అంటే ఇంటి ముందు ఉన్నటువంటి వాహనాలు మొత్తం కూడా కొలాప్స్ అయిపోయాయి. సో ఇది దాదాపు 7:30 8 గంటల ప్రాంతంలో అంటే రాయల చెరువుకి ఈ ఒక కలత్తూరు గ్రామానికి దాదాపు 4-5 కిలోమీటర్ల దూరం ఉంది. అంత దూరం నుంచి కూడా వరద ప్రవాహం అంటే ఒక సముద్రపు అలలు ఏ రకంగా వస్తాయో ఆ రకమైనటువంటి పరిస్థితులు అక్కడ కనిపించాయి. దాదాపు 8 అడుగులు ఎత్తులో వరదంతా కూడా కొట్టుకొని వచ్చి ఒక్కసారిగా కలత్తూరు గ్రామం వైపు వస్తుందనగా ప్రజలు అప్పుడు గమనించి ఒక్కసారిగా అక్కడ నుంచి ప్రాణాలు అరచేత పెట్టుకొని పరుగులు తీశారని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ గ్రామంలోనే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరూ సజీవ సమాధి అయిపోయేటువంటి సిచ్యువేషన్స్ అయితే అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్రత్యక్షంగా ఇల్లు అక్కడ చూసాము. కంప్లీట్ గా ఇల్లు మొత్తం కూడా బురదమయంగా ఉంది. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, తినడానికి కావాల్సినటువంటి ఆహారం సంబంధించినటువంటి వస్తువులు మొత్తం కూడా ఆ బురదలో చిక్కుకుపోయి, దాంతో పాటు కూడా ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి ఉండటానికి వసతులు కూడా లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు మొత్తం అది క్లియర్ చేయాలంటే కానీ ఒక నెల రోజులు పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా దాదాపు 3 నుంచి 4 అడుగుల బురద మొత్తం కూరుకుపోయింది కాబట్టి సో ఆ ఇంట్లో ఉండలేని పరిస్థితి. దాంతో పాటు కూడా విష సర్పాలు అంటే పాములు అధిక సంఖ్యలో ఈ వరదల్లో కొట్టుకురావడంతో ఆ ప్రాంతం అంతా కూడా అవే కనిపిస్తూ ఉన్నాయి. దాంతో పాటు కూడా విద్యుత్ స్తంభాలు కంప్లీట్ గా నేలకొరిగినటువంటి నేపథ్యంలోనే నిన్న ఉదయం నుంచి కూడా వాళ్ళకి కరెంట్ లేనటువంటి పరిస్థితి. కనీసం కమ్యూనికేషన్ గ్యాప్ కూడా వచ్చింది. ఎందుకంటే సెల్ ఫోన్స్ లో ఏ ఒక్కరికి కూడా ఛార్జింగ్ లేదు. అధికారులు అక్కడికి చేరుకొని ప్రస్తుతం మరమ్మతు పనులు చేస్తున్నారు కానీ సో అది మాత్రం క్లియర్ అవడానికి ఇంకా దాదాపు ఒక నెల రోజులు పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి రోడ్ల పైన ఉన్నటువంటి బురదను మాత్రం తీస్తున్నారు. కట్టుబట్టలతో ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రస్తుతం అందరినీ కూడా అర్జిస్తున్నారు, ఖచ్చితంగా మాకు సహాయం చేయండి, మనం పూర్తిగా నడి రోడ్డు పైకి వచ్చేసామని కూడా.
అంటే ఉమా, మీరు ప్రత్యక్షంగా కూడా అక్కడికి వెళ్ళారు, చూసారు సిచ్యువేషన్ కూడా ఇక్కడ విజువల్లో కూడా చూస్తున్నాం. చాలా హృదయ విదారకంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మనం దృశ్యాలు అన్నీ కూడా చూస్తుంటే అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే పునరావాస కేంద్రాలకి పంపించారా, మీరు చెప్తున్నారు కమ్యూనికేషన్ కూడా లేదు, నిన్నటి నుంచి పవర్ కూడా లేదు అని చెప్తున్నారు. దీన్ని బట్టి అక్కడ ఎంత దీన పరిస్థితి ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. ఏంటి అసలు టోటల్గా అక్కడ సిచ్యువేషన్?
అంటే కలత్తూరు గ్రామంతో పాటు అంటే రాయలచెరువు పరివాహిక ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో 2-3 గ్రామాలు కూడా ఇది ఎక్కువ ఎఫెక్ట్ అయ్యాయి కాబట్టి వాళ్ళు కనీసం రోడ్డు పైన నిలబడడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే రోడ్డు పైన కూడా దాదాపు 3 నుంచి 4 అడుగుల బురద ఉంది. దాంతో పాటు కూడా విష సర్పాలు తిరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ ఇంట్లో మళ్ళీ ముందులాగా నివాసం ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా వారం నుంచి 10 రోజులు పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే బురద మొత్తం క్లియర్ చేస్తే కానీ వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టలేడు.
Yes, exactly.
ఇంట్లో అడుగు పెట్టితేనే కంప్లీట్ గా అక్కడ జారుతోంది. మనం ఇంట్లో లోపలికి వెళ్ళి కూడా చూసాం, ఆ ఒక్క మొత్తం వాళ్ళు పడుకునే మంచం పైన వరకు కూడా బురద చేరకపోయింది. సో కేవీపీ పురంలో వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం రాత్రి సమయంలో అక్కడ ఉండి ఉదయం సమయంలో ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంటిని శుభ్రం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ అది సాధ్యపడినటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి ఉన్నటువంటి ఒకే ఒక కట్టుబట్టలతోనే బయటకు వచ్చారు కాబట్టి ప్రస్తుతం వాళ్ళ సిచ్యువేషన్ మాత్రం చాలా దయనీయంగా మారింది. ప్రభుత్వం అధికారులు మాత్రం యుద్ధ ప్రాతిపదికన అక్కడ చర్యలు అయితే చేపడుతున్నారు. ప్రస్తుతం తినడానికి ఆహారం లేనటువంటి పరిస్థితుల్లో కూడా ప్రస్తుతం జనసేన పార్టీకి సంబంధించినటువంటి చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు అక్కడ వాళ్ళకి ఆహారం పంపిణీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
Okay.
ఉదయం నుంచి కూడా వాళ్ళకి ఆహారం అందించి ప్రస్తుతం అక్కడ కొంత రెస్క్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కనీసం వాళ్ళకి ఆహారం కూడా కనీసం నిన్నటి నుంచి తినలేరు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే తాగడానికి నీళ్ళు లేదు. కంప్లీట్ గా అక్కడ ఉన్నటువంటి నీరు మట్టి మొత్తం కూడా బురదతో ఉంది కాబట్టి దానికి తాగడానికి నీళ్లు లేకుండా వాళ్ళు దాహంతో విలవిలలాడుతున్నారు. ప్రస్తుతం ఆ ఒక్క చర్యలు కూడా ప్రభుత్వం చేపడుతోంది. వాళ్ళ సాయంత్రానికి ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ వాళ్ళ ఇళ్లలోకి మళ్ళీ ముందులాగా చేరాలంటే మాత్రం ఒక 10 రోజుల పైనే పట్టే అవకాశం అయితే కనిపిస్తోంది. జానకి.
ఎస్, అక్కడ మూగజీవాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం, వాటర్లో కొట్టుకుపోతూ ఉన్నాయి. ఏంటి వాటిని ఏమన్నా రెస్క్యూ చేయడం జరిగిందా ఏంటి ఉమా?
ఎస్, దాదాపు 100కు పైగా అక్కడ గోవులు కావచ్చు, లేకపోతే అంటే పాడి రైతులకు సంబంధించి ఎక్కువ అధిక సంఖ్యలో అక్కడ ఉన్నారు. దాదాపు 100కు పైగా కొట్టుకొని వెళ్ళిపోయినట్టయితే సమాచారం. ఇంకా ఆ లెక్కలు కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఇంటి ముందు కట్టుంటారు, లేదంటే పాకలో ఈ పశువుల్ని కట్టుంటారు. అదే రకంగానే గొర్రెలు మేకలు ఉంటాయి, అవి కూడా మేపుకొని జీవనం సాగించే వాళ్ళు ఉంటారు కాబట్టి సో అవన్నీ కూడా తీసుకొని వెళ్ళలేనటువంటి టైం కూడా లేదు వాళ్ళకి.
Yes, exactly.
యాక్చువల్ గా అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ ప్రాణాలను కాపాడడానికి చాలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లోనే ఆ ఊరు నుంచి తప్పించుకొని బయటకు వెళ్ళారు. సో కాబట్టి ఇప్పటి వరకు ప్రాణ నష్టం అనేది జరగలేదు. ఒకవేళ వాళ్ళు ఆ ఒక్క పనులన్నీ చేసుకొని, అంటే ఇంట్లో ఉండేటువంటి విలువైనటువంటి వస్తువులు, బంగారు కావచ్చు, డబ్బులు అవన్నీ తీసుకొని వెళ్లే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలతో ఇవాళ ఉండే అవకాశమే లేదు. సో అటువంటి భయానకమైనటువంటి సిచ్యువేషన్స్ ఒక్కొక్కరు చెప్తుంటే నిజంగా అక్కడ ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అసలు వాళ్ళ కంట్లో నీళ్ళు వస్తున్నాయి, నిజంగా పిల్లల్ని మేము కాపాడుకోగలిగాము, లేకపోతే ఇవాళ మా కుటుంబాలు మిగిలేవి కాదని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చాలా బ్యాడ్ గా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆ ఒక పశువులు కూడా కొట్టుకోపోయాయి. ఇంకొక విషయం ఏంటంటే ఆ ఒక రాయల చెరువు పరివాహక ప్రాంతాల్లో దాదాపు 1200 ఎకరాలకు సంబంధించి ఆ ఒక్క రాయల చెరువు ఆధారంగా ఉంది. దాంతో పాటు కూడా ఒక 500 ఎకరాలు అంటే దాదాపు 2000 ఎకరాలకు సంబంధించి సాగునీరు కావచ్చు, తాగునీరుకు సంబంధించి ఆ రాయల చెరువే ఆయకట్టుగా ఉంది. ప్రస్తుతం ఆ ఒక 1200 ఎకరాలకు సంబంధించినటువంటి మొత్తం పంట నష్టం జరిగిందని చెప్పొచ్చు. ఎక్కడ కూడా పంట అనేది మిగలలేదు, అక్కడంతా కూడా బురద చేరుకుపోయింది. దాంతో పాటు కూడా అక్కడ వడ్ల మిషన్లు, రైస్ మిల్లులు ఉన్నాయి. దాంట్లో ఉన్నటువంటి మొత్తం వడ్లన్నీ కూడా నాశనం అయిపోయాయి అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే విత్తనాలకు సంబంధించి శనగ విత్తనాలు కూడా బస్తాలు బస్తాలు ఈ వరద ఉధృతికి కొట్టుకొని వెళ్ళిపోయాయి, మూటలు మూటలు కొట్టుకొని వెళ్ళిపోయాయి. ట్రాన్స్ఫార్మర్లు పూర్తిగా విరిగిపోయి అవన్నీ కూడా కొట్టుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అసలు నిజంగా ఊహించినటువంటి విపత్తు అని చెప్పుకోవచ్చు. కేరళలో మనం వాయనాడు చూసాము, దానికంటే కొన్ని అంటే ఇక్కడ డిఫరెంట్ గా తెలిసాయి.
Yes,
అంటే ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, పశువులు, మనుషులు మొత్తం కూడా కొట్టుకొని వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్, చాలా బ్యాడ్ అయినటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు అయితే చేపడుతోంది కాబట్టి, కాకపోతే ఇప్పుడు మాత్రం వాళ్ళు కోలుకునేటువంటి పరిస్థితి అయితే కనిపించలేదు.
right Uma, thanks for the update.